ఏ దివ్య, ఏంటి ఇంతసేపు పడుకున్నావు? లేచి పనిచేయి. ఆడపిల్ల ఇంతసేపు పడుకోవచ్చా? వెళ్ళి టీ పెట్టి అందరికీ తీసుకురా. ఇదే నీకు చెప్తున్నా, ఇంకోసారి ఇంత లేటుగా లెగవద్దు. ఏంటమ్మా ఎప్పుడు నన్నే లెగమంటావు? తమ్ముడు కూడా పడుకున్నాడు కదా, వాడిని కూడా లెగమనొచ్చు కదా. వాడు మగపిల్లవాడు, ఎంతసేపు అయినా పడుకుంటాడు. నువ్వు ఆడపిల్లవి, లేచి పని చేయాలి. అమ్మకి ఈ స్వీట్ అంటే చాలా ఇష్టం. అమ్మ కోసం దాచిపెడదాం, పాపం తనకి చాలా ఇష్టం కదా.
ఇదిగో బాబు, ఈ స్వీట్ తిను.
నీకు ఇష్టం కదమ్మా, నువ్వు తినవా?
నువ్వు తినలే బాబు, నీకంటే ఎక్కువ కాదు. ఈ దివ్య, అంతసేపు ఫోన్ మాట్లాడొద్దా? నీకు ఎన్నిసార్లు చెప్పాను? పక్కన వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు? అంతలా మాట్లాడితే ఫోన్ మాట్లాడటం తప్పని నీకు తెలీదా?
అదేంటమ్మా, తమ్ముడు అంతలా మాట్లాడుతున్నా ఎప్పుడు ఏమనవు? అయినా నేను మా ఫ్రెండ్తోనే కదా మాట్లాడుతున్నాను, ఏమవుతుంది? అయినా పక్కన వాళ్ళ గురించి ఏమనుకుంటారో నాకెందుకు? నువ్వేమనుకుంటావో అది నాకు కావాలి. ఏ దివ్య, ఎన్నిసార్లు చెప్పాను ఈ ఫ్రెండ్స్ అంతసేపు కూర్చొని మాట్లాడొద్దని? ఇంటికి వచ్చేసే, ఇంకా మాట్లాడింది చాలు. అంతసేపు వేరే వాళ్ళ ఇంట్లో ఉండకూడదు, నీకు తెలీదా? కొడుకైతే ఎంతసేపు అయినా ఎవరితోనైనా మాట్లాడొచ్చు, వాడిని మాత్రం బుజ్జగించి పడుకోమని చెప్తా. నేను మాత్రం ఎవరితో మాట్లాడకూడదు. ఏంటమ్మా ఇది? కొంచెం తినమ్మా, నీకు బాగాలేదు కదా, తిని టాబ్లెట్స్ వేసుకో. సంగతి పక్కన పెట్టు, తమ్ముడు తిన్నాడా? వాడికి పెట్టు. వాడికి అసలే పెట్టుకోవడం రాదు, కొంచెం చూసుకో వాడిని కూడా. వాడు తిన్నాడులే అమ్మ, కనీసం నిన్ను కూడా పట్టించుకోలేదు. తినేసి ఎంచక్కా టీవీ చూస్తున్నాడు. నీకే అర్థం కావట్లేదు. నేను ఎన్నిసార్లు చెప్పానో తినమని, నన్ను అడిగావా ఒకసారైనా తిన్నావా అని? ఇప్పుడు దాకా నీకు సేవలు చేశాను కదా, కనీసం పట్టించుకోలేదు నన్ను. దివ్య, ఎన్నిసార్లు చెప్పాను అంతసేపు టీవీ చూడొద్దని, కళ్ళు పోతాయి. వచ్చి గిన్నెలు తోము, తోమేసి వంట చేసేయమ్మా కొంచెం. అమ్మ, ఎన్నిసార్లు చెప్తావమ్మా నాకే? నేనే కాదు తమ్ముడు కూడా చూస్తున్నాడు కదమ్మా టీవీ. కొంచెం సేపే కదమ్మా చూస్తున్నాను, ఎప్పుడు నాకే చెప్తావు. పొద్దున లేచేటప్పుడు కూడా నన్నే లెగమంటావు. తమ్ముడేమో ఎంచక్కా ఎంతసేపు అయినా నిద్రపోతాడు. నేను మాత్రం కాఫీ పెట్టి వాడికి బెడ్ మీద కాఫీ తీసుకురావాలి, మీ అందరికీ ఇవ్వాలి. రోజు ఇదే అయిపోయిందమ్మా, ఎప్పుడు ఇంతేనా ఇంకా? నేను మాత్రం నీ కూతుర్ని కాదా? ఎప్పుడైనా నన్ను ప్రేమగా చూసావా? నువ్వే కనీసం నన్ను ఎప్పుడు పని చేయమంటావు, కానీ ఎప్పుడైనా నువ్వు కూడా వెళ్ళి ఆ తమ్ముడితో ఆడుకో లేదా టీవీ చూడు, ఎక్కువసేపు పడుకో అని చెప్పావా అమ్మ? ఒక 1 అవర్ లేట్ అయితేనే ఎన్ని ఎన్ని తిడతావో నన్ను. పడుకోవద్దు ఇంతసేపు, ఆడపిల్లవి పద్ధతి కాదు, ఎక్కడికైనా వెళ్తే ఏమైనా అంటారు అని అంటావు. అమ్మ, నాకు కూడా వడ్డించమ్మా, తమ్ముడికే కాదు నాకు కూడా పెట్టమ్మా.
నీకు అసలు బుద్ధి లేదు దివ్య, నువ్వే తమ్ముడికి వడ్డించాల్సింది పోయి ఎప్పుడు నన్ను అడుగుతావు వడ్డించమని. నువ్వే వడ్డించుకుని తినాలి, నీకెవరు వడ్డించరు, అందరికీ నువ్వే వడ్డించాలి ఇంట్లో నువ్వే ఇంకా అన్ని. అంతేలే అమ్మా, నీకు నీ కొడుకంటేనే ప్రేమ, నేనంటే అస్సలు ప్రేమ లేదు. ఎప్పుడు నేనే అన్ని పనులు చేయాలి, నేనే తొందరగా లేవాలి, టీవీ చూడకూడదు, ఎవరితో ఫోన్లో మాట్లాడకూడదు. వాడు మాత్రం ఎప్పుడైనా బయటకు వెళ్ళొచ్చు, ఎప్పుడైనా రావచ్చు, ఎన్ని డబ్బులైనా ఖర్చు పెట్టచ్చు. వాడు మాత్రం బెట్టింగ్లో డబ్బులు పోగొడితే ఏమనలేదు. నేను మాత్రం హాస్టల్ ఫీజు అడిగితే ఎప్పుడూ ఇంతే, కరెక్ట్ టైంకి అడుగుతావు, ఇంట్లో లేనప్పుడే ఎలా తెచ్చివ్వాలి అని అంటూ. అదే వాడైతే మీరు వాడు అడగకముందే ఎక్కువ ఎక్కువ మనీ వేసి వాడిని ఇలా చెడగొట్టారు. నేనేమైనా అంటే నిన్నెవరు చెడగొట్టారు? అవునే, నాకు వాడంటేనే ప్రేమ, ఏం చేస్తావు ఇప్పుడు నువ్వు? ఎప్పుడైనా వాడు అబ్బాయి కాబట్టి వాడికి ప్రేమగా చూసుకోవాలి అంటే నీకు అర్థమవుతుందా? నేను ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదు. వాడంటేనే నాకు ఇష్టం. వాడంటేనే ప్రేమలే. ఎవరైనా తల్లి వాళ్ళ కూతుర్ని ఇంతలా ఉన్నావు తగ్గు అని చెప్తారా? నువ్వు మాత్రం ఎన్నిసార్లు అన్నావో నన్ను. మరి అంతలా ఉంటే నీకు పెళ్ళి ఎలా అవుద్ది? చూసుకొని తినాలి కదా. వాడంటే ఎంత తిన్నా లావోడు, అబ్బాయి కాబట్టి ఎలా ఉన్నా ఏం కాదు. సమాజంలో అమ్మాయి చాలా అందంగా ఉండాలి, పద్ధతిగా ఉండాలని చాలా కోరుకుంటారు. నీకేం అర్థమవుతుందిలే. ఏదైనా తినేటప్పుడు తమ్ముడికి పెట్టు, వాడు ఎదిగే పిల్లాడు ఎదగాలి అంటాడు. మరి నేను కూడా అంతే కదమ్మా, వాడిలాగే కదా. ఎందుకు ఇద్దరిని వేరువేరుగా చూస్తావు? ఇంతేనా నీ ప్రేమ?